హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? మరి Israel Lo Telugu Kurrodu. Okay, వర్షం వస్తుంది ఇక్కడైతే. సరే, వర్షం గురించి కాదు కానీ ఇక్కడ మాట్లాడుకునేది మెయిన్ ఏంటంటే, మీకు అప్పుడే 2 వారాలు అయిపోతుంది, 2-3 వారాలు అయిపోతుంది నేను వీడియో పెట్టి. యాక్చువల్గా వీడియో గురించి కాదు, నేను ఒక పాస్పోర్ట్, అదే పాస్పోర్ట్లు స్టాంపింగ్ల గురించి ఒక డిక్లేర్ కోసం నేను తిరగడం జరిగింది. సో దాని గురించి అన్నీ లేట్ అయిపోయింది. అలాగే ఇప్పుడు ఆ పాస్పోర్ట్లో మోసాలు ఎలా జరిగినాయి ఏంటి అన్నది మీకు ఒక క్లియరెన్స్ ఇస్తాను మీకు, ఓకేనా? అది ఒకటి. రెండోది వచ్చేసి మనకి పాస్పోర్ట్ల మీద స్టాంపింగ్లు వేసేసి మనకి పాస్పోర్ట్ల మీద స్టాంపింగ్లు వేసేసి మనకి అయిపోయింది అని చెప్పేసి మన వాళ్ళకి మోసాలు చేశారు. అవన్నీ కూడా మీకు చాలా క్లియర్గా చెప్తాను అనమాట నేను, ఓకేనా? చూడండి, వీడియో పూర్తిగా చూడండి. మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారు, చూడడం మన దాన్ని చాలామంది చూస్తున్నారు, వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. అంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదో మరి ప్రహాదాన్ని పెట్టేదని చెప్పేసి. ఏం లేదు, మీరు లైక్ చేశారనుకో ఏంటంటే మీకు చేసే దాంట్లో కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట హెల్ప్ చేయడానికి, ఓకేనా? ఎందుకంటే మనం కష్టపడ్డాం, మీకు ఆ కష్టం తెలియకుండా నేను హెల్ప్ చేస్తున్నాను, అది దాని గురించి అని చెప్పేసి. సో ఏదో ఒకటి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదా చేయడానికి, ఫీలింగ్ అనిపించాలి కాబట్టి. సో అది ఇప్పుడు వర్షం వస్తుంది, ఓకేనా? అదనమాట. అదండి, దాని గురించి అని చెప్పేసి మీకు ఒక క్లియరెన్స్ ఇవ్వడానికి అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను, ఓకేనా? మీకు క్లియర్గా వినిపిస్తుందా నా వాయిస్ అనేది? సరే, ఏం జరుగుతుందంటే మీకు మనకి ఢిల్లీలో స్టాంపింగ్ అనమాట. స్టాంపింగ్ వేసేసి పాస్పోర్ట్ల మీద, అంటే మన వీసా పేపరు డైరెక్ట్గా మనకి పాస్పోర్ట్ మీద అంటించేశారనమాట. అది ఎలా జరిగిందంటే అమౌంట్ బాగా తక్కువ, తక్కువ అంటే ఎంత తక్కువ అంటే 1,30,000. అంటే వాళ్ళు ఒక 5-6 టీం ఉన్నట్టున్నారు, మనిషికి 20,000 కాడికి చాలా క్లియర్గా పంచుకున్నారు, ఓకేనా? అది పంచుకుని వాళ్ళు ఇలా ఏం చేశారంటే మనకి చాలా అన్యాయం చేశారు. మన పశ్చిమ గోదావరి దగ్గరలోంచి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఒక నలుగురు మోసపోయారు. తర్వాత ఇంకెంతమంది మోసపోయారు అన్నది మనకి తెలియదు. కానీ అంటే ఒకళ్ళకొకళ్ళు తెలియకుండా ఏం జరిగిందంటే వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే మనకు ఆల్రెడీ ఆ పాస్పోర్ట్ పంపించారు. యాక్చువల్గా పంపిస్తే నేను చెప్పాను, చాలా క్లియర్గా చెప్పాను, ఏమని, ఇలా అన్నా అది ఖచ్చితంగా మాత్రం అలా అంటించడం జరగదు, ఎందుకంటే ఫస్ట్ మనకు ఒక వీసా వస్తుంది, ఓకేనా. ఆ వీసా వచ్చిన తర్వాత మనకి వీసా వచ్చిన తర్వాత ఆఫర్ లెటరు, ఆ వీసాలో ఇలా మనకు ఒక నెలలు లేదా ఇలా అని చెప్పేసి 30 days అని వస్తుంది. అది వచ్చిన తర్వాత మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆన్లైన్లో వీసా కనిపిస్తుంది. అప్పటి వరకు కూడా స్టాంపింగు వేయడం కానీ అంటించడం కానీ అలాంటిది చెయ్యరు అసలు. సరే ఓకే అంటించేశారు, ఏంట్రా బాబు ఇది అని చెప్పేసి నాకు అర్థం కాక అది కూడా మళ్ళీ దాన్ని డిఫరెంట్గా వేశారు. ఎందుకంటే ఇందులో అది లాజిక్ చెప్పట్లేదు, నేను పర్సనల్గా చెప్తాను మీకు. ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా అందులో ఉంటే, ఎందుకంటే మనం చెప్పామనుకో అది యాజ్ it ఈజ్గా చేస్తున్నారనమాట. మనం కొన్ని ఇక్కడ ఇలా ఎలా ఉంటుందని చెప్పామనుకోండి, ఆ ఏజెంట్లకి హెల్ప్ అవుతుందన్నమాట. ఇది ఇలా చేయాలన్నమాట, మనోడు చెప్పాడు కదా, అంటే దొరకకుండా ఉండాలంటే ఇలా చేయాలని చెప్పేసి. Yes, this my friend,
My friend.
this Israel guy, this people, మనోళ్ళు కొంచెం వీడియో తీయమన్నారు అని చెప్పేసి మధ్యలో వీడియో తీస్తున్నాను, అంతే, ఏం కాదు, ఓకేనా, అంతేగాని ఇంకేం కాదు.
Israel or Palestine?
Israel, yes Israel.
Israel, Israel! אתה מכיר את המשפט בן זונה?
A
Yeah, <laughs> not good, not good. No.
what good no.
זה not good. בן זונה not good.
Okay okay, תודה רבה అక్షవ.
מה זה לטלוויזיה?
ఎస్, అదండి మీకు నేనేంటంటే మీకు ఎవరైనా ఒకవేళ అందులో మోసపోయాం మేము ఇలా ఇబ్బంది పడ్డాం అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఏంటి నాకు కాల్ చేయండి. ఆ వీసా ఎలా వస్తుంది ఏంటన్నది నేను చెప్తాను. ఆల్రెడీ నేను మనకు పంపిన వాళ్ళకి చెప్పాము, నేను చాలా క్లియర్గా చెప్పాము అనమాట. ఏమని, ఒరే బాబు ఇది వీసా ఫేకు, నేను ఆల్రెడీ చెక్ చేయడం అయింది, నేను ఎంబసీకి వెళ్ళి చేయడం అన్నీ అయిపోయింది అని చెప్పేసి నేను చాలా క్లియర్గా చెప్పాను అనమాట. అంటే మనోళ్ళు ఆడు అలాగే చెప్తాడు అన్న, మీరు వచ్చినా నాకు ఈ గవర్నమెంట్ ఏమి డబ్బులు తగ్గించేది, మీరు రాకపోయినా నాకు డబ్బులు ఏమి తగ్గించేది, ఎందుకంటే మీరు అందరూ రావాలి, మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి నేను వీడియోలు చేస్తున్నాను. అంతే తప్ప నా సులభం కోసం అయితే నేను చేయట్లేదు. నా సులభం కోసం చేయాలంటే నేను చాలా వీడియోలు పెట్టచ్చు, ఓకేనా. కానీ పెడతాను, నాకు నచ్చినయల్లా పెడతాను. కానీ నాకు నచ్చింది కాకుండా మెయిన్ మీకు ఇంపార్టెంట్ వీసాలు మెయిన్ చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు మీరు, మీరే కాదు, ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు నష్టపోయిన వాళ్ళు.
ఏంటి చాలా అంటే చాలా కొన్ని కోట్లు నష్టపోతున్నారు ఇజ్రాయెల్ పేరు చెప్పేసి. ఇజ్రాయెల్ రావడం మంచిదే, ఇజ్రాయెల్ రావాలి, సో హ్యాపీగా వీసా రావాలి, సంపాదించుకోవాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి యాక్చువల్గా. అంతేగాని నా సులభం కోసం నేనేం చెప్పట్లేదు. ఇందులో ఇంకొక వింత ఏంటంటే మా కంపెనీ visa మా కంపెనీ ఆఫర్ లెటర్ కూడా వచ్చేసింది ఇప్పుడు. ఇప్పుడు దాకా తెలుగు రికార్డ్ లేదు మా కంపెనీలో. ఒక ఇద్దరు ఇద్దరు ఉండేవాళ్ళం, ఒక అతను వెళ్ళిపోయారు బయటికి, ఆయన వేరే కంపెనీకి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఒక్కడే ఉన్నాను. దగ్గర దగ్గరగా మా దాంట్లో 15,000 మందో ఎంతమందో ఉన్నారు మొత్తం. 15,000 మందిలో తెలుగు నేను ఒక్కడనే ఉన్నాను ఈ కంపెనీలో ప్రస్తుతానికి. మా కంపెనీకి వచ్చేసి మా కంపెనీ ఆఫర్ లెటర్ కూడా వచ్చేసింది. అదే ఆఫర్ లెటర్ నేను, ఎందుకంటే నా పేరు ఎందుకు చెప్పట్లేదంటే నా ఆఫర్ లెటర్ ఇందులో కొంతమందికి తెలుసు, మన తెలుగు అతనికే వచ్చింది. అది పంపించి మా కంపెనీ వాడు అంటాడు నేను ఎవరికి పంపించాను, నేను ఎవరికి పంపించలేదు ఆఫర్ లెటరు, సరే చూద్దాం ఏమవుద్దో అని చెప్పేసి అలా పక్కన పెట్టారు. ఆయన కూడా నాకు ఫోన్ చేశారు, నేను చెప్పాను ఇలా ఇలా మా కంపెనీదే, నేను చెక్ చేసి చెప్తానని చెప్పేసి అన్నాను. ఓకేనా? ఇప్పటి వరకు ఒక కంపెనీయే వచ్చి తెలియక ఫస్ట్ నుంచి అందరూ కూడా ఒక కంపెనీ మాత్రం వాడుకున్నారు. ఇప్పుడు అన్ని కంపెనీలు వాడుకుంటున్నారు, అన్ని ఆఫర్ లెటర్లని వాడుకుంటున్నారు. ఆఫర్ లెటర్ అన్నది ఎందుకు పనిచేయదన్నా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అన్న నాకు ఆఫర్ లెటర్ వచ్చేసింది, నేను డబ్బులు కట్టొచ్చా అని అడిగితే చెప్తున్నాను, డబ్బులు అయితే కట్టాల్సిన అవసరం లేదు ఆఫర్ లెటర్కి, ఖచ్చితంగా చెప్తున్నాను నేను. పాస్పోర్ట్ ఇవ్వండి అవసరమైతే, పాస్పోర్ట్ ఇచ్చి ఇంత టైం అని ఇవ్వండి, అవసరమైతే ఇంకో 10,000 ఇంకొక 20,000 నేను ఇస్తాను ఎక్స్ట్రా అని చెప్పండి. అంతే తప్ప మీరు ఇలా వీసాకి ఆఫర్ లెటర్ వచ్చేసింది కదా 1,00,000 రూపాయలు కట్టండి, 2 లక్షలు కట్టండి అని డబ్బులు మాత్రం కట్టొద్దన్న, ఎందుకంటే మీరే ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇక్కడికి వస్తే హ్యాపీనే, బాగా తీర్చేస్తారు, కానీ ఇక్కడికి రాకుండా మీరు ముందు ముందుగానే డబ్బులు ఇచ్చేసి మనకి ముందుగా డబ్బులు ఇచ్చేస్తే ఈ వీసా వచ్చేస్తుంది అని అనుకుని ఇస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఇబ్బంది అంటే ఆల్రెడీ ఇబ్బందులు చాలామంది పడుతున్నారు. కాబట్టి నేను మీకు క్లారిటీగా చెప్తున్నాను అనమాట. అదన్న ఇజ్రాయెల్ అయితే మంచిదే. ఇప్పుడు కొత్త స్కామ్ ఏంటంటే వీసాలు స్టాంపింగు, రెండు మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్ లెటర్లు ఇస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్ లెటర్లు ఇచ్చినంత మాత్రం ఏం కాదు. ఖచ్చితంగా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి సెలెక్ట్ అవ్వి, అది కూడా ఒక బ్రాండెడ్ కంపెనీలు అయ్యి ఉండి, అదే పంపి ఏజెన్సీలు బ్రాండెడ్ ఉంటాయి కదా, ఎప్పటి నుంచో పాతకాలం నుంచి ఉంటాయి. అలాంటి వాటిలో ఇంటర్వ్యూలు సెలెక్ట్ అవి అందులో ఆఫర్ లెటర్ వస్తే వాటిలో ఏదన్నా ప్రాసెస్ చేసుకోండి. సో అంతే తప్ప ఇప్పుడు నేను చెప్పాను కదా అని పెహాద్ గడ ఇప్పుడు నేనున్నాను, పెహాదాన్ని పంపించేస్తాను అన్నాడు ఆఫర్ లెటర్ అని చెప్పి నేను పంపించేస్తే అయిపోయి అంత ఈజీ కాదన్న ఇది, ఓకేనా? అదే చెప్తున్నాను, నేను పంపించేస్తాను లేకపోతే ఇంకొక ఏజెన్సీ చెప్పి పంపించేస్తాను అయిపోద్ది అన్నది అయితే మాత్రం ఖచ్చితంగా అవ్వదు. మీరు ఖచ్చితంగా మీరు ఊహించుకోవాల్సింది. గాలి తెగేస్తుంది, సెల్ తెగబెట్టేస్తుంది. నేను పంపించేస్తాను మీరు అనుకుంటే అయిపోతుంది అనుకున్నవి అయితే మాత్రం కాదు. ఖచ్చితంగా ఇజ్రాయెల్ visa అనేది అమెరికా వీసాతో ఇంచుమించు అంటే 90% దాంతో సమానంగా ఉంటుంది అనమాట. అర్థమవుతుందా? దాంతో సమానంగా ఉంటుంది. అంతేగాని పెహాద్ గడి పంపించేస్తాను లేకపోతే ఇంటర్వ్యూ లేకుండా అయిపోతాము అన్నది ఖచ్చితంగా 100కు 100% జరగదు. అలాగా ఆఫర్ లెటర్ ఎవరు పడితే వాళ్ళు పంపించేస్తాను, ఎవరు పడితే వాళ్ళు చేసేస్తాను అవ్వదు. ఖచ్చితంగా మీకు అదే చెప్తున్నాను నేను మళ్ళీ మళ్ళీ. సో ఏంటంటే మీకు ఒక హెల్పింగ్ నేచర్ అవ్వాలి. ఏంటి ఏదైనా ఒక మంచి పని జరగాలంటే ఇప్పుడు తప్పులు తెలుసుకోవాలి. తప్పులు తెలిసి ఇప్పుడు మనం వీడియోలు పెట్టడం వల్ల కొంతమంది సేవ్ అయ్యారు, అంటే అందరూ సేవ్ అయిపోయారు, ఎవరు మోసాలు జరగట్లేదని నేను చెప్పట్లేదు. కానీ ఎందుకంటే మన వీడియోలు అందరూ చూడరు, అలా అని కొంతమంది అయితే ఏదో స్కిప్ చేసి ఏదో టైం పాస్ చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది అయితే ఇలా ఉంటారు. అదొకటి. రెండోది ఏంటంటే మనం నెంబర్ అందులో పెట్టాం వాట్సాప్లోను, వాట్సాప్ ఛానల్లో. సో అందులో డైరెక్ట్గా కాల్ చేస్తున్నారు తప్ప మన వీడియోలు ఏం చూడట్లేదు. చూసి దానికి ఏంటి ఆప్షను, మనం ఎలా చేసుకుంటే బాగుంటుందని అడిగితే కొంచెం ఇదిగా ఉంటుంది. మన వాళ్ళకి అవేమీ అవసరం లేదు, జస్ట్ అవతల ఒకడు ఉన్నాడు కదా చెప్పడానికి, ఆడే చెప్తాడు, ఆడు చెప్పడేంటి వీడియో పెట్టాడు కదా అనుకుంటారు. మరి ఏంటో నాకేం అర్థం కావట్లేదు, ఓకేనా? కాబట్టి మీరు నా వీడియో చూసినా చూడకపోయినా, విన్నా వినకపోయినా ఏంటంటే చూసిన వాళ్ళు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఓకేనా? కొంచెం చూసి జాగ్రత్తగా చేసుకోండి, అదే అన్న పొజిషను. రెండోది ఏంటంటే మనకి బాగా చెప్పుకోవాల్సింది, వీసాలు ఇంటి దగ్గర అంటించడం అన్నది 100కు 100% అది కరెక్ట్ కాదు. ఇప్పుడు వరకు ఇజ్రాయెల్లో ఆ రికార్డే లేదు. ఇజ్రాయెల్లో visa అంటించేసి అవతల మనకి ఇండియాలో visa అంటించేయడం అన్నది ఇప్పుడు వరకు జరగలేదు, జరగదు కూడా. ఎందుకంటే ఇది పెద్ద లాంగ్ ప్రాసెస్. మా కంపెనీకే మేము వచ్చిన తర్వాత నెలళ్ళకి నాకు visa పేపర్ పంపించారు.
అది ఇక్కడికి వచ్చిన తర్వాత మనం తంబేసిన తర్వాత మనం రెక్టిఫై అయిన తర్వాత వీడి కన్స్ట్రక్షన్ మీద వచ్చాడు అన్న క్లియరెన్స్ వచ్చిన తర్వాతే వాళ్ళు మనకి వీసా వేస్తారు. అంతే తప్ప మనకి వీసా పడిపోయింది, ఇంటికాడ అంటించేసాడు, రేపు పొద్దున్న టికెట్ పంపించేస్తాడని కాకుండా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదే మన వాళ్ళకి ఏం జరిగిందంటే మీకు టికెట్టు పాస్పోర్టు ఇవన్నీ మీకు పోస్ట్లో పంపించేస్తున్నాను చూసుకోండి అని చెప్పి, అదే లాస్ట్ కాల్ డబ్బులు కట్టేశారు కదా, మీకు 4 రోజుల్లో టికెట్టును పాస్పోర్టు వచ్చేస్తుంది, మీ ఇంటికి వచ్చేస్తుంది, మీరు అవి తీసుకుని వెళ్ళిపోవడమే పలానా రోజున అని చెప్పేసి అన్నాడంట. అది తర్వాత ఫోన్ శుభ్రంగా స్విచ్ ఆఫ్ వేసి అతని పని అతను చేసుకున్నాడు, వీళ్ళని పని వీళ్ళని చూసుకోమన్నాడు. కాబట్టి మీకు అదే చెప్తున్నాను ఏంటంటే ఎవరైనా నష్టపోకూడదు, ఎవరో బాధపడకూడదు. సో మనం సంపాదించుకోవాలని ఏదో అయ్యి ఇయ్యి తాకట్లు పెట్టేసుకుని అయ్యి ఇయ్యి అంటే కొంతమంది డబ్బున్న వాళ్ళు ఉండొచ్చు, మరి అందరూ అలా ఉంటారని ఏం కాదు. కానీ కొంతమంది అదే నేను కూడా తాకట్లు పెట్టుకునే వచ్చాను, నేనేమి డబ్బు ఉండి అయితే రాలేదు. అలాగే జనం చాలామంది ఇజ్రాయెల్ రావాలంటే డబ్బు చాలా డబ్బుతో పని మ్యాక్సిమం. నేను ఈ డబ్బుతో పని లేకుండా టమ్కామ్లో ట్రై చేసుకోండి అని మీకు చాలాసార్లు నేను చెప్తున్నాను, కానీ వినట్లేదు. సరే వినకపోయినా అది మీ ఇష్టం, వినండి వినపోండి అనేసి. ఆ టమ్కామ్ వాళ్ళు నాకేమెవరు, NSDC వాళ్ళు నాకేమెవరు, మీరు కూడా నాకేమెవరు, ఇమ్మని నేను కూడా అడగట్లా. ఏంటంటే మీకు ఒక హీల్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. నాకు తెలుగులో అప్పుడు ఎవడో ఇలా యూట్యూబ్ ఛానల్ ఎట్టో లేకపోతే ఇంకోటి ఎట్టో, కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తేనే మాకు సమాధానం చెప్పలేదు. ఒరే బాబు నేను ఇంత కడుతున్నాను, 6 లక్షల రూపాయలు డబ్బులు కడుతున్నాను, నేను వెళ్ళాక అది నికరమేనా అవుతుందా లేదా అని ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తేవాళ్ళు లేరు. అర్థమవుతుందా? ఇక్కడ మా ఫ్రెండే తెలిసినోడు ఉన్నాడు, ఆడికి ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తట్లా. నేను కనీసం మీకు సమాధానం మెసేజ్ అండ్ వీడియోస్ మీకు ఇవన్నీ కూడా నేను ఎలిజిబుల్గా అన్నీ మీకు కంఫర్ట్ఫుల్గా నేను చేస్తున్నాను. సో అంటే మీకు ఒక హెల్పింగ్ నేచర్గా మనకు ఒకటి చేయలేదు కాబట్టి నేను చేసి చూపిస్తున్నాను. అలాగా మీరు అది అర్థం చేసుకోండి, సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఎవరికి డబ్బులు ఊరికినే రావు, మనం ఎంత కష్టపడితే అంత వస్తాయి. అలా అని ఇజ్రాయెల్ వచ్చేస్తే కూర్చోబెట్టి డబ్బులు ఇచ్చేస్తారని ఏం లేదు, నరకం ఇచ్చాల్సి ఉంటుంది. ఎందుకంటే నీకు 2 వారాల నుంచి వీడియో పెట్టలేదు అన్నాను కదా, నాకు రూమ్ మార్చారు. అదే నేను అప్పుడు మీకు 40,000 నా రెంట్ రూమ్ అని చెప్పేసి చెప్పాను కదా ఏంటి, ఆ 40,000 రూమ్ రెంట్ గురించి నేను డిస్కషన్ అవటం వల్ల ఆడేం చేశాడంటే శుభ్రంగా తీసుకొచ్చి షాప్లో పెట్టాడు సామాను. షాప్లో పెడితే నేను 3 రోజులు మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి నేను చాలా నరకం అనిపించాను. సో కాబట్టి అలాంటి నరకాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, కష్టం ఉంటుంది. అది ఇక్కడ మన ఇంటి దగ్గర ఎవరైనా 12 గంటలు పని చేయండి అంటే మనం పని చేస్తామా? నా దగ్గర 4 కుర్రోళ్ళు పనిచేసేవారు, నలుగురు కుర్రోళ్ళు కనీసం పొద్దున్న 6ంటికి వెళ్తే 1 గంటకి తీసుకొచ్చేవాల్సి వచ్చేది. కనీసం వాళ్ళు బండి మీద మనమే తీసుకెళ్ళాలి, బండి మీద మనమే తీసుకురావాలి. ఇక్కడ పొద్దున్న 6ంటికి వెళ్ళి 6ంటికి వస్తేనే మనకి డబ్బులు ఇస్తారు, ఎవరు వచ్చి మనల్ని తీసుకెళ్ళరు. అది నన్ను ఇప్పుడు జెరూసలేంలో పడేశారు మూల, ఏం పర్వాలేదు ఇప్పుడైతే సో హ్యాపీనే. ఆ వీడియో కూడా నేను పెడతాను, మొత్తం వీడియో అంతా తీసాను. కాకపోతే ఎడిటింగ్ చేయడానికి టైం పడుతుంది, అది అంత ఇంపార్టెంట్ కాదు. మెయిన్ ఇది ఇంపార్టెంట్ వీడియో అని చెప్పేసి దీని గురించి రీసెర్చ్ చేశాను నేను. అందరినీ ఎంక్వైరీ చేసి వెళ్ళి ఆఫీసులకి వెళ్ళి ఇవన్నీ ఇప్పుడు ఇలా వస్తున్నాయి ఏంటని చెప్పేసి నేను వీడియో పెట్టడం జరుగుతుంది. సో కాబట్టి మీరు స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. నేను అర్థమయ్యేలాగానే చెప్పానని అనుకుంటున్నాను. ఏదైనా ఒకవేళ అర్థం కాకుండా చెప్పుంటే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా వీడియోని ఫాలోఅప్ చేయండి. ఫాలోఅప్ చేస్తే మీకు మంచిది అవుతుంది, అంటే ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళకి మాత్రం, ఓకేనా. వీడియోస్ ప్రహాదాన్ని పెట్టి లొకేషన్ బాగున్నాయి కావాలి అని అనుకున్న వాళ్ళు కూడా నాకు చేయండి. ఇప్పుడు వరకు వర్షం పడదు, ఇప్పుడు మంచు వర్షం చూసారా, పొగలు ఎలాగ వస్తుంది ఇప్పుడు. ఇక్కడ క్లైమేట్ అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు వరకు ఎరక్కూడేసింది వాన, ఇప్పుడు మళ్ళీ మేఘాలు చీకటి అయిపోయింది చూడండి, మొత్తం అదంతా చీకటి అయిపోయింది. సో ఇదనమాట అండి, అర్థమవుతుంది కదా. మన ఫ్రెండ్ని మనం కట్టిందే కాక మన ఫ్రెండ్కి కూడా కట్టించేసి వాళ్ళని కూడా నాశనం చేయకుండా కొంచెం ఇంటర్వ్యూలకి వెళ్ళి పాస్ అవ్వి వాటిల్లో ట్రై చేసుకోండి. అలాగే ఇజ్రాయెల్ కోసం పూర్తిగా మీరు దీని మీద ఫోకస్ చేయకుండా మీరు దీన్ని ఏదన్నా ఇంటర్వ్యూ వచ్చినప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వి ఆ టమ్కామ్లో కానీ ఎన్ఎస్డిసిలో కానీ ఎవరైనా నాలాంటి ఏదైనా ఇంటర్వ్యూ ఉందని చెప్పినప్పుడు ఆ ఇంటర్వ్యూకి వెళ్ళి ట్రై చేసుకోండి తప్పు. కానీ వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఇంటర్వ్యూ లేకుండా అయిపోద్ది అన్నయ్య మాత్రం ఖచ్చితంగా అవ్వదన్న, మీరు అవి ఏమీ నమ్మొద్దు, ఓకేనా. ఇంటర్వ్యూ లేకుండా మాత్రం చచ్చినా అవ్వు. ఆ ఎలక్ట్రికల్ కంపెనీ అన్నయ్య మాత్రం తెగొచ్చేస్తున్నాయి ఆఫర్ లెటర్లో, నాకు తెగ పెడుతున్నారు. కాబట్టి మీరు అవి ఏమీ పట్టించుకోకుండా ముందు ఇంటర్వ్యూ వెళ్ళడానికి ట్రై చేసుకోండి. తర్వాత కేర్ గివర్కి మీరు ట్రై చేయట్లేదన్న, మీరు ట్రై చేయకుండా మీరు పెహదానియా అలాగే ఎలాగంటే నేను ఏం చెప్తున్నాను మీకు ఆల్రెడీ మీకు కొంచెం క్లూ చేస్తున్నాను. కేర్ గివర్కి ఎలా ట్రై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఒక మనం ఎక్కడైనా చేసి ఉండాలి. ఏంటది, ఇండియాలోనే ఓల్డ్ ఏజ్ హోమ్లో 2 సంవత్సరాలు చేసినట్టు సర్టిఫికెట్, ఆ సర్టిఫికెట్ తీసుకుని మీరు టమ్కామ్లో కానీ ఎన్ఎస్డిసిలో కానీ అప్లై చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా అవుతుంది. అది చీప్ అండ్ బెస్ట్లో అవుతుంది, తక్కువలో. అదే లేదు మేము డబ్బులు ఖర్చు పెట్టుకునే వస్తాము అని అనుకుంటే, ఇప్పుడు మన వీడియోలు పెట్టిన తర్వాత మీరు గమనించారో లేదో, ఫస్ట్లో 24,000, 26,000, 30,000 అని చెప్పారు. ఇప్పుడు ప్రైజ్ తగ్గింది. మీరు మన వీడియోలు చాలా బాగా పనిచేసినాయి. ఏంటంటే మీరు వాళ్ళని మళ్ళీ కాల్ చేసి అడగండి, ఫస్ట్లో 24,000 అన్నవాళ్ళు ఇప్పుడు ఎంత చెప్తారో మీరే ఏనండి, ఓకేనా? ఎందుకంటే నాకు వాళ్ళు కాల్ చేసి చెప్పారు కాబట్టి మన ట్రై చేసుకోండి, అవుతుంది, ఓకేనా? అది డబ్బులు పెట్టి రావాలనుకున్న వాళ్ళకి కూడా కొంచెం ఇప్పుడు ప్రైజ్ తగ్గినాయి, వాళ్ళని అడగండి, సంప్రదించండి. సంప్రదించి అదే కేర్ గివర్కి ట్రై చేస్తా అన్నారు కదా, దానికి రాండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా అందరికీ హ్యాపీగా ఉండండి. డబ్బులు ఊరికే రావు, అలాగని డబ్బులు అప్పులు చేసేసి మనకి ఇంటర్వ్యూ లేకుండా పనులు అయిపోతాయి, మన ఏంటి టేబుల్ కింద డబ్బులు పెట్టేస్తే అయిపోతాయి అన్న రోజులు అయితే కాదు. ఓకే, అలా మీకు ఏదైనా టాలెంట్ ఉండి, టాలెంట్ లేకపోతే ట్రైనింగ్ తీసుకుని మరీ చేస్తే మాత్రం ఖచ్చితంగా అవుతుంది. చేయండి, చేసి ఒకవేళ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఈ వీసాలు కూడా ఇమ్మీడియట్లీగా 20 రోజుల్లో వచ్చేస్తాయి, నెలలో వచ్చేస్తాయి, 3 నెలల్లో వచ్చేస్తాయి అన్నది ఖచ్చితంగా జరగదు. 3 నెలలు పట్టొచ్చు, 6 నెలలు పట్టొచ్చు. ఇది ఇప్పుడు మాతో పాటు ఇంటర్వ్యూలో అయిన వాళ్ళు ఇప్పటికీ రాలేదు. మాకు 11 నెల సంవత్సరం దగ్గరికి వచ్చేసింది, మాకు సంవత్సరం అయిపోవచ్చింది, వాళ్ళకి ఇంకా రాలేదు. అంటే వాళ్ళకి రాలేదు అని మేము తక్కువగా మాట్లాడట్లే, అంటే ఇక్కడ ప్రాసెస్ అలాంటిది. వీసాల ప్రాసెస్ కొన్ని స్పీడ్గా వస్తాయి, కొన్ని స్లోగా వస్తాయి. కాబట్టి ఒకే టైమింగ్కి వస్తాయి అన్నది అయితే గ్యారంటీ లేదు, ఓకేనా? నేను మీకు వీసాలు వచ్చిన తర్వాత నేను అది <coughs> చెక్ చేసుకోవడానికి కూడా నేను లింకు నా వాట్సాప్ ఛానల్లో పెట్టాను, మీరు ఆ లింక్ చెక్ చేసుకోండి. మీకు వీసా వచ్చింది అనుకుంటే మీరు నాకే ఫోన్ చేయక్కర్లా, మీరు చెక్ చేసుకుని అక్కడ ఓపెన్ అవుతుంది. ఎందుకంటే నా వీసా కూడా నేను చెక్ చేశాను, నాకు ఇంటి కార్డు కూడా ఓపెన్ అవుతుంది. కాబట్టి మనకి వీసా ఉందా లేదా అన్న చెక్ చేసుకోవాలనుకుంటే ఎక్కడైనా ఓపెన్ అవుతుంది. ఆ లింక్ ఓపెన్ చేసుకోండి, ట్రై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా thank you. మీరు చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much. Bye bye.